నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ఇవి పెద్ద సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఒకసారి వీళ్ళైతే అడుగుతుండ్రు కస్టమర్స్, రేట్ ఏం చెప్తున్నారని తెలియదు. మార్కెట్లో అయితే పెద్ద సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఓకేనా? వీళ్ళైతే మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. మొత్తం వచ్చేసి ఆల్మోస్ట్ వచ్చేసి వ్యాపారస్తులే ఉంటారు ఎక్కువగా, అంటే రైతులు ఉండరు, వ్యాపారస్తులే ఇలాంటి పెద్ద సైజు ఎద్దులు అయితే తీసుకొస్తుంటారు. అండ్ ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు అయితే వచ్చినాయి. మరి రేట్ ఏం చెప్తుందో కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి?
మూడు తొంభై మూడు తొంభై
అన్న మూడు లక్షల తొంభై వేలు. ఎన్ని పళ్ళు అన్న? ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి ఇవి. మూడు లక్షల తొంభై వేలు అయితే రేటు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎవరన్నా? ఇదే లోకలేనా? ఇక్కడ లోకలే అంటారు. ఒకసారి పోనీ మరి పని అన్న.
nine eight four nine two five four zero three five three five
Nine eight four nine two five four zero three five ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి అయితే వీళ్ళది పెబ్బేరు లోకల్ అని అంట. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. పెద్ద సైజ్ ఎద్దులు అయితే మార్కెట్కి అయితే వచ్చినాయి. ఈ రోజు అయితే మార్కెట్లో అయితే ఎక్కువ మొత్తంలో పెద్ద సైజ్ ఎద్దులే ఎక్కువ ఉన్నాయి. మరి రేట్లు ఏమేమి చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. మరి రేట్లు ఎంతెంత నడుస్తున్నావు బ్రదర్? ఏం చెప్తున్నా రేటు?
నాలుగు ఇరవై నాలుగు ఇరవై
నాలుగు లక్షల ఇరవై వేలు. ఎన్ని పళ్ళు?
ఆరు ఆరు
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. మంచి వచ్చేసి ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయంట. నాలుగు లక్షల ఇరవై వేలు అయితే రేటు చెప్పండి. ఎవరన్నా?
ఇద్దరు
పెబ్బేరు లోకలేనా? పెబ్బేరు అంట వీళ్ళది. అడిగారు ఎవరన్నా?
అడిగారు మూడు యాభై ఆరు.
ఎంత వరకు? మూడు లక్షల యాభై వేల వరకు అడిగిందా? బండవే వచ్చేసి బండవే అంటారు. మూడు లక్షల యాభై వేల వరకు అయితే అడిగింది అంటుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళది వచ్చేసి పెబ్బేరు లోకలే ఉంటుంది, ఎందుకంటే వ్యాపారస్తులు కదా ఎక్కువ మొత్తంలో. పెబ్బేరు వాళ్ళే లోకల్ వాళ్ళే ఉంటారు ఎక్కువగా. పెద్ద సైజ్ ఎద్దుల వరకు అయితే ఆల్మోస్ట్ పెద్ద సైజ్ ఎద్దులు అయితే మార్కెట్.
ఇక్కడ చూడడానికి బాగున్నాయి గిత్తలు. మినిమం వీటి రేట్లు వచ్చేసి లక్షలలోనే ఉంటుంది రేట్ అనేది పెబ్బేరు మార్కెట్. ఇవి పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నాను. పెబ్బేరు మార్కెట్కి వచ్చేసి అన్న ఏం చెప్తున్నా రేటు? రెండు లక్షల యాభై వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళు ఆరు
ఆరు పళ్ళతో ఉన్నాయి. మంచి వచ్చేసి ఆరు పళ్ళతో ఉన్నాయంట. రెండు లక్షల యాభై వేలు అయితే రేట్ చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. సేద్య పెద్దలు. వీటి వీళ్ళ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఒకసారి ఏం చెప్తున్నా అనేది.
జువానికి జరనాడు కాదు.
ఎవరన్నా మీది?
బట్టల తినే బట్టల తినే
బట్టల దీన్ని అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంతవరకు అడిగింది? ఒకటి తొంభై వరకు అయితే అడిగినంట వీటిని వచ్చేసి. బట్టల దిన్ని అంట అంటున్నాను. ఇప్పుడు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఈ గిత్తలు సేద్య పెద్దలు.
అడగవచ్చు.
పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఆరు పళ్ళు అన్నావు కదా?
ఆరు పళ్ళు ఆరు పళ్ళు
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం పని చేసినాయి?
ఏ పని?
సేద్యం పనేనా? ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఆరు మూడు
ఆరు మూడు
మూడు సున్నాలు
మూడు సున్నాలు
తొమ్మిది మూడు ఒకటి రెండు రెండు.
తొమ్మిది మూడు ఒకటి రెండు రెండు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడు అండి. ఇది ప్రస్తుతానికి మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ప్రతి శనివారం అయితే మార్కెట్కి రావచ్చు. ఇక్కడ మీకు కావాల్సిన గిత్తలు అయితే దొరుకుతాయి.
రైతు బేరగాదు.
ఓకే అంటే ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం మరి ఏం చెప్తుండో రేటు, గిత్తలు ఏం చెప్తుండో.
అవునా? ఒకటి ముప్పై చెప్పిన.
ఇవి వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు అయితే రేటు చెప్తుంది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
రెండు వందలతో ఉన్నానా?
రెండు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ వచ్చేసి రెండు పళ్ళతో ఉన్నాయంట. ఒక లక్ష ముప్పై వేలు అయితే రేటు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. సేద్యం అయినా
పోయినానా?
సేద్యం బండి
బండి సేద్యం అన్ని పోయినాయి.
అన్నీ పోయినాయి. ఏ ఊరు మీది?
మళ్ళీ అయిపోయినాయి.
మల్లాయిపల్లి. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నారా?
ఎంతవరకు అడిగింది?
పదహారు వరకు అడిగారు.
పదహారు వరకు అడిగినరా? ఒక లక్ష పదహారు వేల ఒక లక్ష పదహారు వేలు అడిగినంట. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven two double eight zero eight five seven zero five.
Seven two double eight zero eight five seven zero five. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అయితే మార్కెట్ వచ్చేసి ఎద్దుల మార్కెట్ అయితే ఫుల్ రష్ ఎట్లా ఉందంటే ఎక్కువ మొత్తంలో ఎద్దులు ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి అయితే ఈ వారం అయితే. అండ్ ఇక్కడ పెద్ద సైజు ఎద్దు అయితే ఉంది. ఒకసారి అయితే వీటి ధర ఏం చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. అన్నా ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? రెండు లక్షలా? ఫ్రెండ్స్ ఇది వచ్చేసి రెండు లక్షలు చెప్తున్నా అంటే ఇది రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఒకసారి మరి దీని రేట్ అయితే రెండు లక్షలు అయితే చెప్తుంది. ఎన్ని పళ్ళతో ఉంది అనేది కనుక్కుందాం. ఎన్ని పళ్ళతో ఉంది అన్న? పళ్ళు ఎన్ని ఉంది? ఆరు పళ్ళతో ఉంది. ఎటు లెఫ్టా రైటా? సేద్యం అయ్యేది ఎటు పోతే లెఫ్టా రైటా? ఇది రెండు లక్షలు అంటుండు. ఈ వ్యాపారస్తులు ఉంటాయి మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజ్ ఎద్దులు వచ్చేసి. ఓకే, అండ్ ఇక్కడ ఈ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తుండో కనుక్కుందాం ఒకసారి. రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
ఒకటి ఎనభై ఐదేనా? ఒకటి ఎనభై ఐదు.
ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నా. ఫ్రెండ్స్ వచ్చేసి ఒక లక్ష ఎనభై ఐదు వేలు అయితే రేట్ చెప్తుంది ఇవి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఎన్ని పళ్ళు అవుతున్నాయి?
నేనే పనులు
పళ్ళు అన్నీ అయినాయి. ఒక లక్ష ఎంత? ఒక లక్ష ఎనభై ఐదు.
ఎనభై ఐదు.
అడిగారు ఎవరన్నా?
దాన్ని ఒక్కదాన్ని రెండు వేలు తక్కువ తొంభై వేలకు అడిగింది.
అతనిది అతనిది ఒకదాన్ని అడిగినంట తొంభై వేలకి పెబ్బేరు మార్కెట్.
జత లక్ష నలభై ఐదు వేలకు జత అడిగాను. జత లక్ష నలభై ఐదు వేలకు జత అడిగాను.
జత లక్ష లక్ష నలభై ఐదు వేల వరకు అడిగిండ్రా?
లక్ష నలభై ఐదు వేలకు అడిగాను.
లక్ష నలభై ఐదు వేల వరకు అయితే అడిగినట్టు వచ్చేసి.